సమాధాన గృహంబులోను సమాధాన కర్త స్తోత్రములు. సమాధాన గృహంబులోను సమాధాన కర్త స్తోత్రములు. క్రీస్తు యేసు మనకీలలో నిత్య సమాధానము. క్రీస్తు యేసు మనకీలలో నిత్య సమాధానము. మద్యపు గోడను కూల.
కీర్తన 4వ అధ్యాయం 8వ వచనం. కీర్తన 4వ అధ్యాయం 8వ వచనం. యెహోవా, నెమ్మదితో పండుకొని నిద్రపోదును, నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితంగా నివసింపజేయుదువు. ప్రభు అట్లు కృపను దయచేయను. ప్రార్థన చేస్తున్నాం. ప్రేమగల మా పరలోకపు తండ్రి, పరిశుద్ధమైన దేవ, మీ ఘనమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన నీ నామమున మీకు స్తోత్రం చెల్లిస్తా ఉన్నాం. మా మంచి దేవుడవు, మా కొరకై ప్రాణం పెట్టి తిరిగి లేచిన సర్వాధికారి, మీకు స్తోత్రాలు. నిరంతరం స్తోత్రార్హుడైన ప్రభా, మీకు స్తుతులు చెల్లిస్తా ఉన్నాం. రాజులకు రాజా, ప్రభువులకు ప్రభా, మీకు మనసారా ఈ సాయంకాల సమయంలో మరి ప్రభా నిన్ను కొనియాడి స్తుతిస్తున్నాం. మీ దాసుడు మరి ప్రభా ఆంజనేయుని బట్టి, కుమారుని బట్టి మీకు వందనాలు. వారికి ఇచ్చినటువంటి ఈ గృహాన్ని బట్టి మీకు స్తోత్రాలు. కొంత మరి ప్రభా రిపేర్ చేయించి మళ్ళా తిరిగి మరి ప్రభా గృహంలో ఈ రీతిగా ప్రార్థనతో మరి ప్రభా గృహంను ప్రారంభించుటకు మీరు ఇచ్చిన కృపకై మీకు వందనాలు. దయగల ప్రభా, మరి మొదటి తిమోతి 4వ అధ్యాయం 5వ వచనం ప్రకారం మరి ప్రభా ప్రతిదీ కూడా మరి ప్రభా నీ యొక్క వాక్యం వలన, మరి మీ యొక్క ప్రార్థన వలన పరిశుద్ధపరచబడిన దీన్ని మరి ప్రభా యొక్క గృహంను మీ యొక్క రక్తం ద్వారా మీరు శుద్ధీకరించినందుకే మీకు వందనాలు. తిరిగి ప్రభు యొక్క బెడ్రూమ్లో ప్రార్థన చేస్తుండగా కీర్తన 4వ అధ్యాయం 7వ వచనం ప్రకారం మీ యొక్క బెడ్రూమ్లో రెస్ట్ తీసుకునే సమయంలో, పడుకునే సమయంలో నెమ్మది, సమాధానం, సంతోషం, మనశ్శాంతి అనుగ్రహించమని మీ రక్తపోషణ కోరుకుంటున్నాం. ఈ యొక్క మరి రూమ్లో ప్రతి మూలలో కూడా మరి ప్రభు మీ యొక్క పరిశుద్ధమైన రక్తాన్ని ప్రోక్షించండి, నిర్వేళ పవిత్రపరచండి. దేవా మీకు స్తోత్రాలు, కృప చూపించండి. అట్లా ఈ యొక్క గృహంలో ఎవరైతే రెండుకుంటున్నారో వారిని కూడా దీవించండి. వారు మరి ప్రభా ప్రశాంతంగా ఈ యొక్క గృహంలో వారి జీవితయాత్రను కొనసాగించడానికి మీ సహాయం దయచేస్తారని నమ్మి నేను స్తుతిస్తూ మీ దాసుల్ని దాసుని మరి ప్రభు బలపరచమని మీ సహాయం కోరుకుంటూ మీకు స్తుతులు చెల్లిస్తూ మీరు చేసిన మేలుకై మీకు కృతజ్ఞతాస్తులు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ద్రోసేను మద్యపు గోడాను కూల ద్రోసేను, నీచ శాంతిని మన కొసగిల్, నీచ శాంతిని మన కొసగిల్. సమాధాన గృహంబులోను సమాధానకర్త స్తోత్రములు, సమాధాన గృహంబులోను సమాధానకర్త స్తోత్రములు. నది వలె సమాధానం వడిగా ప్రవహించుచున్నది, నది వలె సమాధానం వడిగా ప్రవహించుచున్నది. అడ్డులా ద్రోసి మాజ్యను నిలచే, అడ్డులా ద్రోసి మాజ్యను నిలచే, శ్రద్ధతో మా చకు చేర్చెల్, శ్రద్ధతో మా చకు చేర్చెల్. సమాధాన గృహ.
ఐదో వచనం చూడండి.
నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును.
నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టి దీవింపబడును. కనుక పిలిచింది కాబట్టి గంప పిండి పిసుకుని తొట్టి ఏమవుతుందంట?
దీవింపు.
దీవింపబడుతుంది. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధ తండ్రి, మీ పాదములకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. దాసుని కనికరించి దీవించి వృద్ధి పొందింపజేసి తనకిచ్చిన గృహాన్ని బట్టి మీకు వందనాలు. కొన్ని పనులన్నీ చేయించి తిరిగి మా పరలోకపు తండ్రి ప్రార్థన పూర్వకంగా రెంట్కి ఇవ్వడం కొరకు ఆశపడినాడు. ఇది ఆశలు మేము రాగలిగి ప్రార్థన పూర్వకంగా మా ప్రభా వాక్యంతో ప్రార్థనతో మీ రక్తాన్ని చేతపట్టుకొని మీ గృహాన్ని మీ దైవస్థలకు అప్పగిస్తుండగా పరిశుద్ధపరచండి. మరి కిచెన్లో మరి తొట్టి పిండి పిసుకు నీ తొట్టి దీవించబడుతుంది అన్నాడు. కనుక ఇక్కడ కిచెన్లో పనిచేస్తున్న సందర్భాల్లో వారికి కావాల్సినటువంటి భద్రత కాపుదలను అనుగ్రహించు తండ్రి. ఏ పొరపాటు జరగకుండా చేయి. అంత మాత్రమే కాకుండా వెలుపడికి వెళ్ళినా లోపలికి వచ్చిన మీ దీవెన చేత మీరు నింపండి. మా దేవా, మీ కృపను మేము కోరుకుంటు మీ రక్తాన్ని నిబంధన కిందకి తీసుకుంటాం. మీ రక్తాన్ని ప్రోక్షించండి, పరిశుద్ధపరచండి, మరణం మస్టు తొలగించండి, నెమ్మదితో జీవించడానికి కృప దయచేయండి. గడిపిన దినాలన్నీ కూడా స్తోత్రములు చెల్లించుకుంటూ వస్తున్న వారికి మంచి మనసు అనుగ్రహించు. నీ నెరుగునట్లు చేయి, మీ ప్రసన్నత, మీ తాకిడిని, మీ ప్రేమను రుచించినట్లు చేయి. వందనాలు చెల్లిస్తూ మా ప్రియరక్షకుడు యేసు ప్రభువారి నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
హంబులోను సమాధానకర్త స్తోత్రములు. సమాధాన గృహంబులోను సమాధానకర్త స్తోత్రములు. లోకమే చూనట్లుగా కాదు ప్రభు సమాధానము. లోకమే చూనట్లుగా కాదు ప్రభు సమాధానము. సాధ్యమైనది నిత్యము నిల్చు, సాధ్యమైనది నిత్యము నిల్చు, నీచుడేసు చేకల్గిల్, నీచుడేసు చేకల్గిల్. సమాధాన గృహంబులోను సమాధానకర్త స్తోత్రములు. సమాధాన గృహంబులోను సమాధానకర్త స్తోత్రములు.
దేవుని రాజ్యమిలా కాదు భోజన పానముల్. దేవుని రాజ్యమిలా కాదు భోజన పానముల్. నీతియు సమాధానము నీలా, నీతియు సమాధానము నీలా, పరిశుద్ధాత్మలో ఆనందం, పరిశుద్ధాత్మలో ఆనందం. సమాధాన గృహంబులోను సమాధానకర్త.